సిద్దిపేట జిల్లా అక్కన్నపేటలో తాళం వేసి ఉన్న ఇళ్లలో దొంగతనాలకు పాల్పడుతున్న ఇద్దరు దొంగలను పోలీసులు అరెస్టు చేశారు. ఈ మేరకు నిందితులిద్దరిని అక్కన్నపేట ఎస్ఐ వివేక్ మీడియా ముందు ప్రవేశపెట్టి మాట్లాడారు. అక్కన్నపేట మండలం అంతకపేట చెక్పోస్టు వద్ద police సిబ్బంది వాహనాలు తనిఖీ చేస్తుండగా ద్విచక్ర వాహనంపై అనుమానాస్పదంగా వెళ్తున్న నిందితుడు సిరిగిరి సాయిబాబాను పట్టుకుని విచారించగా నిందితుడు దొంగతనాలను బయటపెట్టినట్లు తెలిపారు. మరో నిందితుడిని పట్టుకుని వారి వద్ద నుంచి సుమారు మూడు లక్షల రూపాయల విలువ గల ముప్పై గ్రాముల బంగారం, ఒకటి పాయింట్ ఆరు సున్నా గ్రాముల వెండి ఆభరణాలు, ఒక బైక్, రెండు మొబైల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నట్లు వెల్లడించారు. నిందితులిద్దరినీ కోర్టులో హాజరుపరిచి రిమాండ్కు తరలించనున్నట్లు పేర్కొన్నారు. నిందితులను పట్టుకోవడంలో చాకచక్యంగా వ్యవహరించిన police సిబ్బందిని అభినందించారు.
మేము ఆ సిబ్బందితో అంతకపేట స్టేజ్ కట్కూరు స్టేజ్ వద్ద వెహికల్ చెకింగ్ చేస్తూ ఉండగా సిరిగిరి సాయిబాబా అలియాస్ సాయి కుమార్ అనే వ్యక్తి అనుమానాస్పదంగా యూనికాన్ బండి మీద పోతుంటే పట్టుకోవడం జరిగింది. పట్టుకొని పంచుల సమక్షంలో అతన్ని విచారించగా ఆ బండి దొంగిలించిన బండి అని మరియు పన్ పోయిన నెల పంతొమ్మిదవ తారీఖు నాడు ఈ యొక్క అంతకపేట గ్రామంలో ఒక ఇంట్లో దొంగతనం చేశాడని, ఆ దొంగిలించిన బంగారు ఆభరణాలు మరియు వెండి ఆభరణాలు చూపెట్టడం జరిగింది. అదే అతను ఇంకా లోతుగా విచారించగా నేను నా నా దొంగిలించిన సొత్తును గంధం అర్జున్ కొండగట్టు చిన్న కాలువల గ్రామము సుల్తానాబాద్ మండలం అనే వ్యక్తి ఇస్తే అతను రాయికల్లో సందెల అవినాష్ అని ముత్తూట్ ఫైనాన్స్లో పెట్టి అతి దొంగిలించిన సొమ్ముతో సొమ్మును తీసుకొని వచ్చి ఒక అరవై వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. అందులో నుండి పదివేల రూపాయలు అతనికి ఇచ్చి మిగతా యాభై వేల రూపాయలు ఇతను వాడుకోవడం జరిగింది. అదేవిధంగా అతను వద్ద నుండి ఒక మొబైల్ మొబైల్ దొంగిలించిన సొమ్ముతో ఒక మొబైల్ ఫోన్ అతను మరియు అర్జున్ ఇద్దరు కొనుక్కోవడం జరిగింది. వారి వద్ద నుండి రెండు మొబైల్ ఫోన్లు, ఒక బైకు, సుమారు మూడు తులాల బంగారం, మూడు ములతాడు వెండి గొలుసులు స్వాధీనం పరుచుకొని కోర్టు ముందు హాజరుపరచడం జరుగుతుంది. సుమారు మూడు లక్షల రూపాయల వరకు మొత్తం దొంగిలించిన సొమ్ము ఉంటుంది. ఒకటి ట్రేస్ చేసి చెప్పారు.